ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
దేవరకొండ తిలక్ జన్మదినోత్సవ సందర్భంగా శ్రోతలందరికీ శుభాకాంక్షలు. ప్రముఖ కవి దేవరకొండ బాలగంగాధర్ తిలక్ జన్మదినోత్సవం ఈరోజు. తిలక్ శైలి, రమ్యత, తీసుకున్న వస్తువులు అన్నీ కూడా కవితా ప్రియుల మన్ననలు పొందాయి. ఆయన వచన కవితా ప్రక్రియను పరిపుష్టం చేశారు. ఆయన శైలి, రమ్యత పద్య కవితాభిమానులకు సైతం ఆకట్టుకుంటుంది. అంతేకాదు, కవిత్వం అంటే ఇష్టం లేని వారికి కూడా అది చేరువైంది. ఆయన తన కవిత్వాన్ని నిర్వచించే కర్తవ్యంలో భాగంగానే అమృతం కురిసిన రాత్రి విమర్శకులను సైతం ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఇప్పుడు మర్రి బాలరెడ్డి గారి ప్రసంగం విందాం.
ఆధునిక కవిత్రయంలో ఒకడైన దేవరకొండ బాలగంగాధర్ తిలక్ పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలంలోని మండపాకలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఆగస్ట్ ఒకటవ తేదీన సత్యనారాయణమూర్తి రామసోదెమ్మ పుణ్య దంపతులకు ఆరవ సంతానంగా జన్మించారు. తిలక్ పాఠశాల విద్యాభ్యాసమంతయు తణుకులోనే సాగింది. హై స్కూల్ చదువు పూర్తి అయిన తర్వాత పై చదువుల కొరకు మద్రాస్ లయోలా కళాశాలలో ఇంటర్ చదవడానికి మద్రాసుకు వెళ్ళాడు. మద్రాస్ జీవితము సరిపడకపోవడంతో చదువు మధ్యలో ఆపేసి తిరిగి ఇంటికి తణుకు వచ్చేశాడు. ఆ తర్వాత ఎక్కడ కూడా తన విద్యాభ్యాసాన్ని కొనసాగించలేదు. తిలక్ తన జీవితమంతా తణుకులోనే గడిపాడు. అప్పుడప్పుడు కాకినాడ, ఏలూరు, హైదరాబాద్లలో తన తోబుట్టువుల ఇళ్లకు మినహాయించి పెద్దగా ప్రయాణాలకు ఇష్టపడేవాడు కాదు. జీవితంలో ఏ ఉద్యోగము చేయలేదు. ఎప్పుడూ ఏదో ఒక పుస్తకం చదువుకుంటూ, మిత్రులతో ముచ్చటిస్తూ, రాయాలనిపించినప్పుడు రాస్తూ గడిపేవాడు. ఒకసారి ముంబాయికి వెళ్ళినప్పుడు సుమారు ఒక వెయ్యి రూపాయల పుస్తకాలు కొని తెచ్చుకున్నాడు. అతనికి ఐదు నుంచి ఆరు వేల వరకు పుస్తకాలు కలిగిన స్వంత గ్రంథాలయం ఉండేది. ఆయన భార్య పేరు ఇందిరాదేవి. వారికి ఇద్దరు కుమారులు, ఒక కూతురు. వారి పేర్లు సత్యనారాయణమూర్తి, సుబ్రహ్మణ్యం, చంద్రలేఖ. తిలక్ కృష్ణశాస్త్రి భావకవిత్వాన్ని, శ్రీశ్రీ అభ్యుదయ కవిత్వాన్ని మేళవించిన భావకవులలో అభ్యుదయ కవి, అభ్యుదయ కవులలో భావకవిగా కొనియాడదగినవాడు. అతను కవి, కథకుడు, నాటకకర్త, ఆధునిక తెలుగు కవి. కవిత్రయములలో ఒకడు. ప్రాచీన కవిత్రయములలో నన్నయ, తిక్కన, ఎర్రాప్రగడలైతే ఆధునిక కవిత్రయములలో శ్రీశ్రీ, దేవరకొండ బాలగంగాధర్ తిలక్, అజంతా, పెనుమర్తి విశ్వనాథ శాస్త్రి గారు. తిలక్ అభ్యుదయ కవిత్వ లక్షణాలు: సంకుచితమైన జాతి మతాల హద్దుల్ని చెరిపేస్తున్నాను నేడు, అకుంఠితమైన మానవీయ పతాకను ఎగరవేస్తున్నాను చూడు, చరిత్ర రక్త జలధికి స్నేహ సేతువును నిర్మిస్తున్నాను రండి అంటూ తన అభ్యుదయ కవిత్వాన్ని అక్షరబద్ధం చేస్తూ కవితాఝరిని జులిపిస్తాడు. ఆయన ఎంత సుకుమారుడో ఆయన కవిత అంత నిశితమైంది. భాష ఎంత మెత్తనిదో భావాలు అంత పదునైనవి.
సమాజ వంచితుల పట్ల ఎంత కారుణ్యమో సంఘ దుశ్చర్యలపై అంత కర్కశం. తిలక్ తెలుగు, ఆంగ్లంలో చక్కని పాండిత్యం ఉంది. ప్రాచీన, ఆధునిక, పాశ్చాత్య సాహిత్యం అతనికి కరతలామలకం. మనకు నిత్య జీవితంలో తారసపడే వ్యక్తులు, అనాథలు, దగాపడ్డవాళ్ళు, చీకటి బజారు చక్రవర్తులు, ఇంకా ఎందరెందరో పాత్రలను పాఠకుల కళ్ళ ముందు తన రచనల ద్వారా నిలిపాడు. వచన కవితా ప్రక్రియను తన అసమాన ప్రతిభతో ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లిన ప్రముఖుడు. తిలక్ చిన్నతనం నుంచే సాహిత్యం పట్ల ఆకర్షితుడయ్యాడు. తన పదకొండవ ఏట కథారచన, పద్నాలుగవ ఏట పద్యరచన ప్రారంభించాడు. పంతొమ్మిది వందల నలభై రెండులో తన ఇరవై ఒకటవ ఏట విస్తృతంగా రాయటం ప్రారంభించారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో హఠాత్తుగా ఆపేశారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆయన తండ్రి సత్యనారాయణమూర్తి గుండెపోటుతో మరణించారు. తండ్రితో ఎంతో అనుబంధం ఉన్నవాడు, అత్యంత సున్నితమైన మనసు గలవాడు అయినందున తిలక్ మీద ఈ సంఘటన అత్యంత ప్రభావాన్ని చూపింది. ఈ సంఘటన తర్వాత పది సంవత్సరాల వరకు ఎలాంటి రచనలు చేయలేదు. ఇంటి నుండి బయటకు రాకుండా భయంతోనూ ఆందోళనతోనూ గడిపాడు. ఆయన ఆరోగ్యానికి ఎంతో ప్రమాదం కలిగిందని అకారణంగా భావించాడు. లేని అనారోగ్యాన్ని ఉన్నదని నమ్మడం వంటి లక్షణాలతో మానసికంగా కృంగిపోయాడు. వైద్యునికి చూపించి వైద్య పరీక్షలు అన్నీ చేయించారు. పరీక్షలన్నీ ఆయనకు ఏ వ్యాధి లేదని నిరూపించాయి. శారీరకంగా ఏ వ్యాధి లేదు, కానీ మానసిక ఆందోళనే ముఖ్య కారణమైంది. దాదాపు పంతొమ్మిది వందల నలభై ఐదు నుండి పంతొమ్మిది వందల యాభై ఐదు వరకు మానసిక అనారోగ్యంతో గడిపాడు. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి తిలక్ ఆరోగ్యం బాగుపడింది. తిరిగి రచనలకు స్వీకారం చుట్టాడు. రచనల్ని పత్రికకు పంపడం ప్రారంభించాడు. అప్పటి నుంచి పదేళ్ల వరకు తిలక్ సాహిత్యములో అత్యుత్తమ దశగా విమర్శకులు అభిప్రాయపడ్డారు. తిలక్ జీవితంపై మోనోగ్రాఫ్ రాసిన ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ ఈ కాలంలోనే పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు తిలక్ పరిపూర్ణ కవిత, కథానిక, భావి వికాసాలు, ప్రతిభా శిఖరారోహణలు మనకు దర్శనమిస్తాయని రాశాడు. తణుకు పట్టణంలో సాహిత్య సరోవరం అన్న చిన్న సాహితీ సంస్థను నడిపేవాడు. కొన్ని వ్యాపారాలు కూడా చేసినప్పటికీ అవి కలిసి రాకపోవడంతో మానేశాడు. ఆరోగ్యం వల్ల, వ్యాపారం వల్ల ఆర్థికంగా ఇబ్బంది పడ్డాడు. ఏ సమస్యలు సాహిత్య రచనకు తన కృషికి అడ్డు రానివ్వలేదు. చదవడం, రాయడం నిరంతరం కొనసాగించేవాడు. ఒక సాహిత్య పత్రికను స్థాపించాలని ఆశించిన ఆయన కోరిక నెరవేరలేదు. తిలక్ సృజనాశక్తిని వివిధ ప్రక్రియల్లో విజృంభిస్తున్న సమయంలో నలభై ఐదేళ్ల వయస్సులో కూతురు వివాహం చేసి చేసిన కొద్ది రోజులకే జూలై ఒకటిన పంతొమ్మిది వందల అరవై ఆరులో అనారోగ్యంతో పరమపదించారు. తన కవిత్వాన్ని పుస్తకంగా ప్రచురించి చూసుకోవాలనే అనుకున్న ఆయన వాంఛ తీరకుండానే వెళ్ళిపోయాడు. ఈ విధంగా విస్తారంగా సాహిత్య సృజన చేస్తున్న తిలక్ నడి వయసును దాటకుండానే మరణించడం తెలుగు సాహిత్యలోకానికి తీరని లోటు, కడు విషాదకరం. అతని కొడుకులు సత్యనారాయణమూర్తి, సుబ్రహ్మణ్యం ఇంగ్లాండ్, అమెరికాలలో వైద్యులుగా స్థిరపడ్డారు.
కూతురు ఆస్ట్రేలియాలో నివసిస్తుంది. తిలక్ మరణించిన ఏడాదిలోపు పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్లో తిలక్ కథలు, రెండేళ్లకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జులైలో అతని కవితలతో అమృతం కురిసిన రాత్రి అన్న సంకలనం విశాలాంధ్ర ప్రచురణాలయం ప్రచురించింది. ఇది తెలుగు సాహిత్యంలో మంచి ఆదరణ పొందింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ పుస్తక రచనకు గాను ఆయన మరణానంతరం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తెచ్చిపెట్టింది. పంతొమ్మిది వందల నలభైలో తిలక్ కవిత్వ రచన ప్రారంభించే నాటికి భావకవిత్వం వెనుకబడి అభ్యుదయ కవిత్వం ప్రాచుర్యంలోకి వస్తున్న తరుణంలో పద్య కవిత్వానికి బదులు వచన కవిత్వం రాయడం వైపు కవులు ఎక్కువగా శ్రద్ధ కనబరుస్తున్నారు. ఈ పరిస్థితుల్లో తిలక్ మొదటి భావ కవిత్వ ప్రభావంతో రాయడం మొదలుపెట్టి విస్తారంగా ఛందస్సులో కవిత్వం రాశాడు. గోరువంకలు, స్వయంవరం, ఆవాహన, వర్ష, మధువిరహం, శర్వరీప్రియ, ఆటవెలది, శ్రీ వివేకానంద స్వామి, సీత ఒకటి, సీత రెండు, అద్వైత మన్మథం, అమృతభావం వంటి ఖండకావ్యాలు రచించాడు. వీటిని తిలక్ మరణించిన పాతికేళ్లకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అతని పెద్ద కుమారుడు డాక్టర్ సత్యనారాయణమూర్తి సేకరించి గోరువంకలు అన్న సంపుటిని ప్రచురించాడు. గోరువంకలు సంపుటిలోని ఖండకావ్యాలను పలువురు విమర్శకులు తిలక్ ఎదుగుదలను గ్రహించారు. సీతారాములకు చెందిన నాలుగు ఖండికలు శ్రీ వివేకానంద స్వామి నిత్య నూతనంగా నిలిచే కవితలని కవి విమర్శకుడు రామబ్రహ్మం పేర్కొన్నాడు. ఆయన రచనల్లో మానవీయత, దయ, కరుణ, ప్రేమ, సుకుమారం, సౌందర్యం, అభ్యుదయం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. రాచకొండ రావిశాస్త్రి తిలక్ కవిత్వం గురించి ప్రశంసిస్తూ ఏ కొంచెం ప్రేరణకైనా చలించే సుకుమార స్వభావం, హృదయ స్పందన, అనుభూతిని వ్యక్తం చేయగల శబ్దశక్తి, అలంకార పుష్టి కలిసి తిలక్ ఉత్తమ శ్రేణి కవి కాగలిగాడని అన్నారు. అమృతం కురిసిన రాత్రిలోని ఒక కవితలో దేశం గురించి రాస్తూ, దేవుడా రక్షించు నా దేశాన్ని, పవిత్రుల నుండి, పతివ్రతల నుండి, పెద్ద మనుషుల నుండి, పెద్ద పులుల నుండి, నీతుల రెండు నాల్కలను చాచి బుసలు కొట్టే నిర్హేతుక కృపా సర్పాల నుండి, లక్షలాది దేవుళ్ళ నుండి, వారి పూజారుల నుండి, వారి వారి ప్రతుల నుండి, సిద్ధాంత కేసరుల నుండి, శ్రీ మన్మద్గురు పరంపర నుండి, వీళ్ళందరి నుండి నా దేశాన్ని, సమాజాన్ని కాపాడుమని వేడుకున్న కవి దేవరకొండ బాలగంగాధర్ తిలక్ అని చీకోలు సుందరయ్య పేర్కొన్నారు. తన కత్తికి రెండు వైపులా పదునే అని నిరూపించుకున్నాడు. ఆయన కథలు సమాజపు ఆనవాళ్లు. యువకవి త్రిలోక ప్రతినిధి, నవభావామృత రసధుని, కవితాసతి నొసట నిత్య రసగంగాధర తిలకం, సమకాలీన సమస్యలకు స్వచ్ఛ స్ఫటికా ఫలకం అంటూ శ్రీశ్రీ తన ఎలజిలో అభివర్ణించారు. వ్యవహారిక భాషలో రసదృష్టి, వాస్తవికతా దృక్పథం, అనిరత సాధ్యమైన శైలి తిలక రచనల్లో గోచరిస్తుంది గిరిజా మనోహర్ బాబు పేర్కొన్నారు. వేలూరి వెంకటేశ్వరరావు గారు మాట్లాడుతూ తిలక్ వీర అభ్యుదయవాది, కృష్ణశాస్త్రి గారి ప్రణయభావ కవిత్వానికి అభ్యుదయవాదం అందంగా పెనవేసి ఆనాటి కవిత్వాన్ని ఒక రెండు మెట్లు పైకి తీసుకెళ్లిన గొప్ప కవి.
కాకుంటే రహస్య సృష్టి సానువుల నుండి జారిపడే కాంతి జలపాతాన్ని చూపించు, మనల్ని కనికరించు అని రాయలేడు. మంచి గంధంలాగా పరిమళించే మానవత్వం మాకున్న ఒకే ఒక అలంకారమని ఇంకే కవి రాయగలడు. కొట్టెకోల విజయ్ కుమార్ తిలక్ అమృత కురిసిన రాత్రిది. దీనిలోని ప్రతి కవిత కొత్త శిల్పంతో, కొత్త భావంతో రక్తి కడుతుంది, హృదయాన్ని కదిలిస్తుంది, మెదడుకు పదును పెడుతుంది. భావ తీవ్రతతో పాఠకులలో ఒక విధమైన మానసికావస్థను కలిగిస్తాడు. వచన కవిత నిర్మాణ శిల్పి, రహస్య వేదిక తిలక్ అని వ్యాఖ్యానించాడు. అమృతం కురిసిన రాత్రి కవితా సంపుటికి కుందుర్తి ఆంజనేయులు పీఠిక రాస్తూ తిలక్ మంచి అందగాడు, మానసికంగా మెత్తనివాడు, స్నేహశీలి, కవి, రసజ్ఞుడు అని అభివర్ణించాడు. శ్రీశ్రీ గారు తిలక్ మరణించిన సందర్భంలో ఇలా అన్నారు: గాలి మూగదైపోయింది, పాట బూడిదైపోయింది, వయస్సు సగం తీరకముందే అంతరించిన ప్రజాకవి, వయస్సు సగం చేరకముందే అస్తమించిన ప్రభారవి అని అక్షర నివాళులు అర్పించాడు. తిలక్ ఆయన ఎన్నో కవితా సంపుటాలు రచించాడు. వాటిలో ముఖ్యమైనవి ప్రభాతం, సంధ్య, గోరువంకలు, కఠినోపనిషత్తు, అమృతం కురిసిన రాత్రి. మరికొన్ని కథానికా సంపుటాలు సుందరి సుబ్బారావు, ఊరి చివర ఇల్లు, తిలక్ కథలు, నాటకాలు సుశీల పెళ్లి, సాలెపురుగు మరియు కొన్ని నాటికలు ఇరుగు పొరుగు, సుచిత్ర ప్రణయం, సుప్తశిల, పొగ, భరతుడు. లేఖా సాహిత్యం తిలక్ లేఖలు మరియు నవత, ఇవి లేఖా సాహిత్యంలో పేరెన్నికగన్నవి. కథలు దేవుణ్ణి చూసినవాడు, యవ్వనం, ఊరి చివర ఇల్లు, నల్లజర్ల రోడ్డు, నవ్వు, బొమ్మ మొదలైనవి ఈయన కథలు. అమృతం కురిసిన రాత్రిలోని కొన్ని కవితలు. అమృతం కురిసిన రాత్రి అందరూ నిద్రపోతున్నారు, నేను మాత్రం తలుపు తెరిచి ఇల్లు విడిచి ఎక్కడికో దూరంగా కొండలు దాటి కోన దాటి వెన్నెల మైదానంలోకి వెళ్ళి నిలుచున్నాను అంటాడు. నా కవిత్వం కవితలో నా అక్షరాలు కన్నీటి జరులలో తడిసే దయాపవారావతాలు, నా అక్షరాలు ప్రజాశక్తులు వహించే విజయ ఐరావతాలు, నా అక్షరాలు వెన్నెలలో ఆడుకునే అందమైన ఆడపిల్లలోని అక్షరాల ఔన్నత్యాన్ని చాటాడు. విరహకంఠిత. నా గది స్వప్నాలతో నిండిపోయింది, నా మది స్వగతాలతో కుంగిపోతుంది, ఇక రావెందుకు ప్రభు, శశాంకులం శకాంకులమై ఈ రాత్రి సడలిపోతుంది. విరహ జ్వాలను ఆయన ఈ విధంగా వివర్ణించాడు. నిన్న రాత్రి వర్షములో కవితలో నిన్న రాత్రి వర్షములో తడిసి నీ గుమ్మం తట్టినప్పుడు నిదుర కళ్ళతో చూసి జాలిగా నవ్వి రమ్మన్నావు. నా కళ్ళలో తడిసిన చీకట్ల మధ్య చంద్రవంక విరిగి నా గుండెల నంటుకున్న శరాయి మీద పుప్పుడు చెరిగి అని అభివర్ణిస్తాడు. అమ్మా నాన్న ఎక్కడికెళ్ళాడు అని చిన్న పిల్లవాడు తన తల్లిని తన తండ్రి గురించి అడిగినప్పుడు ఆ అమ్మ ఇలా చెబుతుంది. అమ్మా నాన్న ఎక్కడికి వెళ్ళాడు, ఇంకా రాడే అని అడిగాడు నాలుగేళ్ల పిల్లవాడు మరోసారి.
అలవోకగా వాడి తల నిమురుతూ ఆమె అలాగే ఆశతో వింటుంది రేడియోలో వార్తలు. ఆమె కళ్ళల్లో విమానాల రెక్కలు కదిలిన నీడలు, ఆమె గుండెల్లో మరపిరంగుల పేలిన జాడలు. కాశ్మీరు సరిహద్దుల్లో కమ్ముకున్న నల్లని పొగల మధ్య కాలూని నిల్చున్న సైనికుడు చటుక్కున ఆమె కళ్ళ ముందు నిలిచాడు. ఆమె కలవరపడింది, నిట్టూర్చింది, బయట సరిచేసుకుంది. అంతలో మృదు గర్వరేఖ ఆమె పెదాల చిరునవ్వులో కలిసిపోయింది. పార్కు బెంచి మీది నుండి లేచి పిల్లవాడికి చేయుతనిచ్చి మెల్లగా నడుస్తూ మునిమాపు చీకట్లలో కలిసిపోయింది. ప్రతి భారతీయుడు ఒక సోల్జర్, ప్రతి హృదయం ఒక శతఘ్ని. రేడియోలో వార్తలు రోజు వస్తున్నాయి, విజయ పరంపరలు అందిస్తున్నాయి. శత్రువుల ట్యాంకులు, విమానాలు ఎన్నో ఎన్నో కూలిపోయినాయి. సాహసోపేతమైన భారతీయ సైన్య తరంగం లాహోరు సరిహద్దుల మీద విరుచుకుపడింది. అమ్మా, నాన్న ఎక్కడికి వెళ్ళాడు, ఇంకా రాడేం అని అడుగుతున్నాడు. కుమారుణ్ణి అక్కున చేర్చుకుని ఆమె కూడా రుద్రకంఠంతో జై హింద్ అని మెల్లగా పలికింది. ఆ మాట స్వర్గంలో ఒక వీరునికి హాయిగా తీయగా వినపడింది. ఈ కవిత కవి దేశభక్తికి తార్కాణమై నిలుస్తుంది. ఈ సంపుటిలో సైనికుల గురించి సుమారు ఏడు కవితల వరకు ఉన్నాయి. ప్రాణం లేని నీడలు. ఈ కవితలో నాలుగు మూలాల రాత్రి గోడలు నిలిపి, తలుపులు బిగించి చీకటిని రగిల్చి, గాలి లేమి లేని, వెలుతురు లేని, నీడలేని ఈ గదిలో కదలలేక మెదలలేక, ఊపిరి తీయలేక, చెదపట్టిన ఎముకలు వంగలేక విరగలేక, నీలో ప్రాణశక్తి దివ్యదీప్తి, నరనరాల చైతన్యం, రక్త కణాల ఆరుణ్యం అంటూ ప్రాణం లేని నీడల గురించి వర్ణిస్తాడు. చిన్నమ్మ గురించి ఆయన రాస్తూ, చిన్నమ్మ నీ మీద కోపగించిన వాళ్ళను కోపగించుకోకు, వీళ్ళు వీళ్ళను అసహించుకోకు, నిన్నెన్నెన్నో అన్నారు, అవమానాల పాలు చేశారు, అవినీతి అంటగట్టారు, ఆడదానికి సాహసం పనికిరాదన్నారు. చిన్నమ్మ వీళ్ళను విడిచి వెళ్ళిపోకు, వీళ్ళందరూ నీ బిడ్డలే అంటూ, చిన్నమ్మ నేను అంటూ అవమానించిన వారిని కోపగించుకోకని అమ్మగా చిన్నమ్మకు చెబుతాడు. చిన్నమ్మ నేను వెళ్ళొస్తాను, చీకటి పడుతుంది, చిటారు కొమ్మల్లో నక్షత్రం చిక్కుకుంది, శిథిల సంధ్యా గగనం రుధిరాన్ని కక్కుతుంది, దారంతా గోతులు ఇల్లేమో దూరం, చేతిలో దీపం లేదు, ధైర్యమే ఒక కవచం. ఆధునిక కవితా రంగంలో ముగ్గురిని ప్రముఖంగా పేర్కొనాలి. వారి కవితా సంపుటాలు రాకుండానే వారిని దేశం పట్లనంతా పేరొచ్చింది. ఆ ముగ్గురు తిలక్, శ్రీశ్రీ, అజంతాలు. తిలక్ శైలి, రమ్యత పద్య కవితాభిమానులను సైతం ఆకట్టుకుంటుంది. కవిత్వం అంటే ఇష్టం లేని వారికి కూడా చేరువైంది. తన కవిత్వం వెనుక ఏ తత్వం లేదని అంటారు. ప్రత్యేకించి ఏ వాదాన్ని సమర్థించనంటాడు.
అలాగే అయోమయం సృష్టించడం తన అభిమతం కాదంటాడు. ఇక కవిత్వంలోని సుందర చిత్ర విచిత్రాలేమిటో చెబుతూ గాజు కెరటాల వెన్నెల సముద్రాలు, జాజి పువ్వుల అత్తరు దీపాలు, మంత్రలోకపు మణి స్తంభాలు, ఇవన్నీ ఆయన కవితా చంద్రశాలలోని విశేషాలే. అమృతం కురిసిన రాత్రిలో అందరూ నిద్రపోతుంటే ఆయన జీవితాన్ని అసన్మందారమాలగా భరించారు. దేవరకొండ బాలగంగాధర్ తిలక్ రచించిన రచనలన్నీ ఆయన మరణానంతరమే లోక ప్రశస్తి కావటం, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందటం, కవిత్రయంలో ఒకడుగా తాను కావటం, అంత చిన్న వయసులోనే ఎంతో సాధించి దాని ఫలితాన్ని చూసి ఆనందించకుండానే వెళ్ళిపోవటం ఏ కవికి జరగరానిది. అమృతం మన మీద కురిపించి అజరామరమై నిలిచిపోయినాడు. పాఠకుల గుండెల్లో సజీవమై అలరారుతాడు.
ఇంతవరకు మీరు మర్రి బాలరెడ్డి గారి ప్రసంగం విన్నారు. అమృతం కురిసిన రాత్రిలో కవిత్వం గురించి ఇలా చెబుతాడు తిలక్. కవిత్వం అంతరాంతర సీమలను బహిర్గతం చేయాలి, విస్తరించాలి, చైతన్యపరచాలి. అగ్నిజల్లిన అమృతం కురిసిన అందం, ఆనందం దాని పరమావధి అవ్వాలి. అలానే అంత్యప్రాసలు వేసినంత మాత్రాన కవిత్వం అవ్వదు. కవిత్వం దాని రహస్యం కవికే తెలుసు అంటారు. ఇంకా త్రిభుజాకారంలో బిగించబడిన మూడు అద్దాల ముక్కల ప్రిజం మధ్య ఏ వస్తువైనా వేరువేరు రకాలుగా కనిపిస్తుంది. జీవితం కూడా త్రిభుజాకార గాజుగొట్టం లాంటిది అని చెబుతాడు తిలక్. దేవరకొండ తిలక్ జన్మదినోత్సవ సందర్భంగా మరొక్కసారి శ్రోతలందరికీ శుభాకాంక్షలు.